మనం లేకపోయినా మన కళ్ళు ఈ ప్రపంచాన్ని చూడాలి అంటే నేత్రదానం చేయండని బీజేపీ రామగుండం ఇన్ఛార్జి కందుల సంధ్యారాణి కోరారు. ఇటీవల మరణించిన చింతం రాజమ్మ కళ్లను దానం చేయగా శనివారం సంధ్యారాణి కుటుంబ సభ్యులను ఓదార్చి సమాజానికి ఉపయోగపడే గొప్ప పని చేసినందుకు ప్రత్యేకమైన అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా సంధ్యారాణి మాట్లాడుతూ చింతం రాజమ్మ మరణం తర్వాత కుటుంబ సభ్యులు అంత బాధలో కూడా వెంటనే సదాశివ ఫౌండేషన్ కి సమాచారం ఇవ్వడం వలన రాజమ్మ నేత్రాలు మరో వ్యక్తి రంగుల ప్రపంచం చూడ్డానికి సహాయపడిందన్నారు. మనిషి పోయాక అవయవాలు మట్టిలో కలిసిపోయే బదులు ఇంకొకరికి పరిపూర్ణ జీవితాన్ని ప్రసాదించేలా చేయడం అనేది చాలా గొప్ప కార్యమన్నారు. చింతం రాజమ్మని స్ఫూర్తిగా తీసుకొని మనలో ప్రతి ఒక్కరం అవయవ దానానికి ముందడుగు వేస్తే ఎన్నో జీవితాలను కాపాడిన వాళ్ళమవుతామన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు పిడుగు కృష్ణ, రాజ్ కుమార్, మామిడి వీరేశం, మీసా అనిత, మీసా హరీష్, రఘు, బాలు, లింగమూర్తి, చంద్రశేఖర్, సురేష్, నారాయణ కుటుంబ సభ్యులు చింతం రవీందర్, సరస్వతి, భాగ్య, సునీత, రసజ్ఞ తదితరులు పాల్గొన్నారు.